ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకై ఈ దినవాక్యము, యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. 2వ సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనం. ప్రియులారా, కొన్ని మార్లు ఎటువంటి కారణము లేకుండానే ఎదుటివారి చేత దూషింపబడతాము. సేవా పరిచర్యలో మరియు విశ్వాస జీవితంలో కొన్ని మార్లు మాటలు, దెబ్బలు మరియు పలు విధములుగా హింసింపబడతాము. దావీదు కూడా తాను చేయని తప్పుకు శ్రమలు అనుభవించాడు, అవమానపరచబడ్డాడు. కానీ ఆయన చెబుతున్న మాట ఏమిటంటే, ఈ శ్రమను దేవుడు నాకు మేలుకరముగా చేయునేమో అని విశ్వాసం కలిగి ఉన్నాడు. గనుక మనము కూడా శ్రమలలో అధైర్యపడకూడదు, శ్రమలలో విశ్వాసం కోల్పోకూడదు, శ్రమలలో సహనము మరియు ఓర్పును విడిచిపెట్టకూడదు. ఆ ప్రభువు మీద ఆధారపడినప్పుడు తప్పకుండా మన పక్షమున ఆయనే యుద్ధము చేసి మన పరిస్థితులను మార్చివేస్తాడు.